Tollywood megastar మంచి మనసు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తన అభిమానులు మాత్రమే కాకుండా ఇండస్ట్రీకి చెందిన పేద కార్మికులు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న, ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కొంటున్న తన వంతు సహాయం అందించేందుకు ముందు ఉంటారు ఆయన. ఆయన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యని ఏదో విధంగా పరిష్కారం చూపించే గొప్ప వ్యక్తి చిరంజీవి అని ఆయన అభిమానులు మాట్లాడుకుంటూ ఉంటారు. తాజాగా మరోసారి తన మంచి మనసును చాటుకున్నారు చిరంజీవి. కామెడీ విలన్ గా అందరికీ సుపరిచితమైన ఫిష్ వెంకట్ తీవ్ర ఆర్థిక ఇబ్బందులతో పాటు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నాడు. ఇక ఇటీవల సోషల్ మీడియాలో ఫిష్ వెంకట్ తన దయనీయ పరిస్థితి గురించి తెలియజేశాడు. అదే సమయంలోనూ పలువురు సినీ ప్రముఖులు, మీడియాకు చెందిన వారు ఆయనకి ఆర్థిక సహాయం చేసేందుకు ముందుకు వచ్చారు. ఎవరికి తోచిన సహాయం వారు చేశారు. ఈ విషయం కాస్త చిరంజీవి వరకు వెళ్లడంతో ఆయన ఫిష్ వెంకట్ గురించి ఎంక్వైరీ చేశారట. వెంటనే అపోలో ఆసుపత్రిలో తన తరపున ఫిష్ వెంకట్కి ఉచిత చికిత్స అందించాలని సూచించాడట. ఇప్పటికే అపోలో ఆసుపత్రిలో ఫిష్ వెంకట్ చికిత్స ప్రారంభం అయింది. అంతేకాకుండా చిరంజీవి ఎప్పటికప్పుడు వెంకట్ ఆరోగ్య పరిస్థితిని అపోలో వైద్యులను అడిగి తెలుసుకుంటున్నారట. ఇటీవల తెలుగు రెండు రాష్ట్రాల్లో వరదల వల్ల నష్టపోయిన వారిని ఆదుకోవడం కోసం ముఖ్యమంత్రుల సహాయ నిధికి కోటి రూపాయలను విరాళంగా అందించి తన గొప్ప మనసుని చాటుకున్నాడు మెగాస్టార్. ఇక ఇప్పుడు చిన్న నటుడు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్న ఫిష్ వెంకట్కి తన వంతు సహాయం చేసేందుకు ముందుకు రావడం అభినందనీయం. ఇండస్ట్రీలో ఎంతో మంది స్టార్స్ ఉన్నారు. వందల కోట్ల పారితోషికం తీసుకునేవారు, ఫిష్ వెంకట్తో కలిసి నటించిన వారు ఉన్నారు. కానీ ఆయనకి సహాయం చేసేందుకు చిరంజీవి తప్ప ఎవరూ ముందుకు రాకపోవటం దారుణం. చిరంజీవి గొప్పతనంకు ఇది మరో ప్రత్యక్ష సాక్ష్యం అంటూ మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఈ విషయాన్ని షేర్ చేస్తున్నారు. చికిత్సకు అయ్యే ఖర్చంతా తానే భరిస్తానంటూ మెగాస్టార్ హామీ ఇవ్వడం గొప్ప విషయం. ఇన్నాళ్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొని చావు కోసం ఎదురు చూస్తున్నట్లు కన్నీరు పెట్టుకున్న ఫిష్ వెంకట్కి ఇప్పుడు చిరు సహాయంతో బతుకుపై ఆశ చిగురించిందని మెగా ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. చిరు ఇలాగే భవిష్యత్తులో మంచి మనసును చాటుకొని ఆపదలో ఉన్న వారి కోసం ఆపద్బాంధవుడుగా ఆదుకోవాలని కోరుతున్నారు. ఇక చిరంజీవి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం బింబిసార దర్శకుడు వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమాను చేస్తున్నాడు. చకచకా షూటింగ్ చేస్తున్న మేకర్స్ మరో రెండు నెలల్లో షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టబోతున్నట్లు చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి విశ్వంభర సినిమాతో మెగాస్టార్ చిరంజీవి ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. చాలా సంవత్సరాల తర్వాత చిరంజీవి నటిస్తున్న సోషియో ఫ్యాంటసీ సినిమా కావడంతో అంచనాలు ఆకాశాన్ని తాకేలా ఉన్నాయి. కీరవాణి సంగీతాన్ని అందిస్తున్న ఈ సినిమాలో త్రిష హీరోయిన్ గా నటిస్తుంది. త్వరలోనే ఈ సినిమా గ్లింప్స్ ను విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మూవీ మేకర్స్.